syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లాలో రాజకీయం రోజు రోజుకు ఊపందుకుంటుంది. జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాలకు అభ్యర్థులను వైకాపా అధిష్టానం ఇప్పటికే ప్రకటించింది. ఒంగోలు నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పోటీ చేయడం దాదాపు ఖరారైనట్లు తెలుస్తుంది. అలాగే తెలుగుదేశం, జనసేన పార్టీలు సైతం 5 నియోజకవర్గాలకు అభ్యర్థులను కేటాయించింది. దర్శి, మార్కాపురం, గిద్దలూరు నియోజకవర్గాలకు మాత్రం అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని చీరాల, దర్శి, గిద్దలూరు నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ అభ్యర్థి పోటీ చేస్తారని సమాచారం. తొలుత దర్శి నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించినట్లు తెలుస్తుంది. కానీ అధికార వైకాపా అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి నియోజకవర్గానికి సుపరిచితుడు కావడం, సుమారు 20 ఏళ్ల నుంచి బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గంలో రాజకీయం చేస్తుండడంతో తెలుగుదేశం, జనసేన పార్టీలు పునరాలోచన చేసినట్లు తెలుస్తుంది. ఎన్నికలకు కేవలం రోజుల వ్యవధి మాత్రమే ఉండడంతో దర్శి నియోజకవర్గం నుంచి కొత్త వ్యక్తికి అవకాశం ఇవ్వడం సరికాదనే భావనలో జనసేన, తెలుగుదేశం పార్టీ అధినేతలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో వైకాపా అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇప్పటికే ఎన్నికల ప్రచారం చేపట్టారు. దీంతో కొత్త వారిని పోటీలోకి దింపితే సదరు అభ్యర్థి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో పర్యటించే లోపే ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. దీంతో ఆ అభ్యర్థి ఓటర్లకు పరిచయం అయ్యేందుకు సమయం సరిపోకపోవచ్చు అని తెలుగుదేశం, జనసేన పార్టీల అధిష్టానం భావిస్తుంది. కనుక నియోజకవర్గానికి సుపరిచితుడైన, ఆర్థికంగా బలమైన అభ్యర్థిని దర్శి నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని తెదేపా, జనసేన పార్టీ అధినేతలు నిర్ణయించారు. దీంతో దర్శి నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనూహ్యంగా మాజీ మంత్రి sidda raghavaarao తెరపైకి వచ్చారు. ఇప్పటికే ఆయన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో చర్చించినట్లు తెలుస్తుంది. వాస్తవానికి sidda raghavaarao మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ వచ్చారు. గతంలో ఒంగోలు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం Sidda raghavaarao కు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఎమ్మెల్సీ పదవిచ్చారు.
ఆ తర్వాత 2014 ఎన్నికల్లో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన sidda raghavaarao వైకాపా అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిపై గెలుపొందారు. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అటవీ రవాణా శాఖ మంత్రిగా సేవలందించారు. నియోజకవర్గంలో సీసీ రహదారులు, రక్షిత మంచినీటి ప్లాంట్లు తదితర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. దర్శి నియోజకవర్గ అభివృద్ధికి sidda raghavaarao కృషి చేశారనే పేరుంది. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సూచన మేరకు sidda raghavaarao ఒంగోలు లోక్సభ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి వైకాపా అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి చేతిలో ఓటమి చెందారు. అనంతరం రాజకీయ పరిస్థితులు, వ్యాపార కార్యకలాపాల రీత్యా sidda raghavaarao వైకాపాలో చేరారు. వైకాపా ప్రభుత్వంలో ఆయన తనయుడు sidda సుధీర్ కుమార్కు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి పదవి లభించింది. అయితే మాజీ మంత్రి sidda raghavaarao, ఆయన తనయుడు sidda సుధీర్ వైకాపాలో చేరినప్పటికీ ఎప్పుడూ ప్రతిపక్ష పార్టీలైన తెలుగుదేశం, జనసేన పార్టీలపై విమర్శలు చేయలేదు. అలాగే దర్శి నియోజకవర్గంలోని వైకాపాల వర్గాలను పెంచి పోషించలేదు. ప్రస్తుతం ఇవే sidda raghavaarao కు అనుకూలంగా మారినట్లు తెలుస్తోంది. రానున్న ఎన్నికల్లో దర్శి నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్కు వైకాపా టికెట్ నిరాకరించింది. దీంతో ఆయన నియోజకవర్గానికి దూరమయ్యారు. ఎమ్మెల్యే మద్దిశెట్టి వర్గంలోని కొందరు నాయకులు మాత్రమే ప్రస్తుత వైకాపా ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వెంట నడుస్తున్నారు. అలాగే రానున్న ఎన్నికల్లో వైకాపా తరపున మాజీ మంత్రి sidda raghavaarao కు మార్కాపురం, ఒంగోలు టికెట్ ఇస్తామన్నప్పటికీ ఆయన మాత్రం పోటీలో ఉంటే దర్శి నియోజకవర్గం నుంచే ఉంటాను, లేకుంటే అసలు పోటీనే చేయను అన్నట్లు సమాచారం. కానీ వైకాపా అధిష్టానం దర్శి టికెట్ను మాజీ ఎమ్మెల్యే బూచేపల్లికి కేటాయించింది. దీంతో మాజీ మంత్రి sidda raghavaarao సైతం తెలుగుదేశం పార్టీలో చేరి దర్శి బరిలో నిలవాలనే ఉద్దేశంతో ఉన్నట్లు సమాచారం. ఆ మేరకు చర్చలు సైతం జరిగినట్లు తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ సైతం దర్శి నియోజకవర్గంలో sidda raghavaarao నే సరైన అభ్యర్థి అని భావించినట్లు సమాచారం. తెదేపా ప్రభుత్వ హయాంలో దర్శి నియోజకవర్గంలో sidda raghavaarao చేసిన అభివృద్ధితో పాటు వైకాపాలోని వర్గ విభేదాలు రాఘవరావుకి కలిసొచ్చే అవకాశం ఉంది. sidda raghavaarao తెలుగుదేశం పార్టీలో చేరితే ఆయనతో పాటు పలువురు ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ వర్గీయులు సైతం తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే వారంతా మాజీ మంత్రి sidda raghavaarao తో చర్చలు జరిపినట్లు సమాచారం. అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా కొన్ని సర్వేలు, పలు యూట్యూబ్ ఛానళ్ల సర్వేలో Sidda రాఘవరావుకే గెలుపు అవకాశాలున్నట్లు తేలింది. దర్శి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ బలమైన కేడర్, జనసేన బలంతో పాటు వైకాపాలోని వ్యతిరేక వర్గంతో దర్శి నియోజకవర్గంలో sidda raghavaarao గెలుపు నల్లేరుపై నడకలా ఉంటుందని పలువురు రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. అయితే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాతే మాజీ మంత్రి sidda raghavaarao తెలుగుదేశం పార్టీలో చేరుతారని విశ్వసనీయ సమాచారం. ఇదే తరుణంలో తెలుగుదేశం పార్టీలోకి sidda raghavaarao రాకను తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వ్యతిరేకిస్తున్నారనే ప్రచారం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇదే సమయంలో ఎట్టకేలకు దర్శి బరిలో తెదేపా జనసేన ఉమ్మడి అభ్యర్థిగా sidda raghavaarao సిద్ధమైనట్లు మరో ప్రచారం జోరుగా ఉంది.